Hi hello welcome to our channel. ఇవాళ ఈజీగా బీరకాయ వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావాల్సినవి చూద్దాం. ఒక కప్పు బీరకాయ ముక్కలు, అరకప్పు ఆనియన్ ముక్కలు, అలాగే కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, సాల్ట్, శనగ్గింజల కారం పొడి, అలాగే తగినంత ఆయిల్. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 లేదా 6 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేసి చిట్లనిద్దాం. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసి ఒకసారి వేయించుకుందాం. ఇందులోకి కరివేపాకు కూడా వేసి 2 నిమిషాల పాటు వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసి 5 నిమిషాల పాటు వేయించుకుందాం. ఇందులోకే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసి మరో 2 నిమిషాల పాటు వేయించుకుందాం. చూసారా, మనం వాటర్ వేయకుండానే బీరకాయ ముక్కల్లో ఎంత వాటర్ ఉందో ఈ వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు వేయించుకుందాం. ఇలా బాగా మెత్తగా ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులోకే మనం తయారు చేసి పెట్టుకున్న శనగ్గింజల కారం పొడి కూడా 5 లేదా 6 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుని బాగా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మీలో ఎవరికైనా ఈ కారపొడి తయారీ విధానం తెలియకపోతే నా ముందు వీడియోస్లో ఉంది, నా ఛానల్లోకి వెళ్ళి చూసి ట్రై చేయండి. ఇలా బీరకాయ ఫ్రై చేసుకోవడం వల్ల బీరకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.